నేను మాటకం కరెంగా చెప్తున్నా చూడండి, మనుషులు నియత్తుకున్నారనుకో ఆ భగవంతుడు ఎప్పుడు మనల్ని మంచిగా చూసి మన పానంగినం అంతా నిమ్మలంగా పెడతాడని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. రంజాన్ పండుగ ఇచ్చానికి రోజా ఉన్న ముస్లిం సోదరులకు మంత్రి సార్ ఇఫ్తార్ విందుని ఇచ్చిండు. ఇక మంత్రి సార్ కూడా అక్కడ ముస్లిం మత పెద్దల నడిమింతలనే కూర్చొని అల్లా గురించి అక్కడ మత పెద్దలు చెప్తుంటే మట్సంగిన్నాడు. ఇక వెనక సిరికోళ్ళ కందలకి ఇట్లా ఇఫ్తార్ను తినబెట్టిండు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. ఇక అక్కడ ముస్లిం నాయకులు ఇట్లా మంత్రి సార్కి ఇఫ్తార్ను తినబెట్టడానికి ఇగో ఇట్లా పోటీలు అంటే పోటీలు పడ్డారు. ఇక ఇఫ్తార్ను షురూ చేసే కంటే తొలుత ఇట్లా ఓల నడిమింతలనే బువ్వ తిన్నింకంటే మంత్రి సార్ కూర్చొని రంజాన్ పండుగ ముచ్చట్లను అక్కడ ముస్లిం మత పెద్దల తాన ఓల తుర్కం భాషలోనే మాట్లాడి పండుగ గొప్పతనంను మంత్రి సార్ వివరిస్తే అక్కడ మత పెద్దలు వచ్చిన మంది అందరు సప్పుడు కాకుండా నిమ్మలంగిని సప్పట్లు కొట్టి మంత్రి సార్ను మస్తు తారీఫ్ చేసిర్రు. ఇక అంత అయిపోయినాక మంత్రి సార్ ఇంటికి వస్తుంటే ఇగో అందరు ఇట్లా సార్కు మళ్ళో క్యాప పండుగ శుభాకాంక్షలు చెప్పిర్రు. ఇక అందరు రంజాన్ పండుగ మాటకం ఏం లొల్లులు గిల్లులు లేకుండా ముద్దుగా చేసుకున్నట్టు వివరించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. ఇంత ఇఫ్తార్ విందును మంత్రి సార్ యాడిచ్చిండో చెప్పనే లేదు కానుల్లా నల్గొండ టౌన్లోని క్లాక్ టవర్ కాడున్న మదీనా మస్జిద్లు ఇచ్చిండు. ఈ కార్యంలో అస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లే కాకుండా ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.